ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం సింహరాశి వారి వార ఫలాలు ఎలా ఉన్నాయో చూడబోతున్నాము. నవంబర్ పదిహేడు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు వీళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది వీడియోలో మనం చూడబోతున్నాము. అలాగే ఈ వీడియోలో మీకు ఒక గురువు గారి నెంబర్ అనేది ఇస్తాను, వినయరాజు గారు. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు జాతకరీత్యా రాసుల పరంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈయన పరిష్కారం చేస్తారు. ఈయన నెంబర్ అనేది ఒక వీడియోలో ఉంటుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏదైనా సమస్యలు ఉన్నా సరే పరిష్కారం చేసుకోండి. ఇక ఈ యొక్క వారం చూసుకున్నట్టయితే సింహరాశి వారికి కొంతవరకు అనుకూలమైన వాతావరణం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళకి కొన్ని విషయాలు అనేవి చాలా సింపుల్గా అనేవి అయిపోతుంటాయి. అంటే కొన్ని కొన్ని పనులు అనేవి ఎప్పటి నుంచి ఆగుతూ ఆగుతూ వస్తుంటాయి కదండి, పెండింగ్ పడి. ఈ యొక్క వారంలో ఆ పనులు అనేవి వీళ్ళకి చాలా తొందరగా అనేది జరగడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క వారంలో సింహరాశి వారు విద్యార్థులు ఎవరైనా ఉంటుంటే ఆ విద్యార్థులకి ఒక వారం అనేది మంచిగా కలిసి వస్తుందండి. మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా ఎలాంటిది ఏం చేసినా సరే ఆ పని అనేది ఖచ్చితంగా అనేది ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా ఖచ్చితంగా అనేది సక్సెస్ అనేది అవుతుంది. అలాగే మీరు దైవ కార్యాలలో పాల్గొంటారు. దైవానికి సంబంధించిన కార్యాలు అనేది మీరందరూ పాల్గొనడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు రావాల్సిన డబ్బు అనేది సకాలంలో మీ చేతికి అనేది రావడం అనేది కూడా జరుగుతుంటుంది. అంటే మీకు ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బు అనేది కొన్ని కారణాల వల్ల లేదంటే ఎవరైనా ఇవ్వకపోవడం వల్ల ఆగిపోతుంటాయి. వాటి వల్ల మీ పనులు అనేవి ఒక ఇబ్బందులు పడుతుంటారు. కానీ ఈ వారంలో ఈ సింహరాశి వారికి ఖచ్చితంగా మీరు అనుకున్న డబ్బు, మీకు రావాల్సిన డబ్బు ఎక్కడి నుంచైనా సరే ఖచ్చితంగా అనేది మీ చేతులు అనేది పడుతుంది. అలాగే మనకి బయట సమాజంలో శత్రువులు అనే వాళ్ళు ఉంటుంటారు కదండి. అంటే మనం ఎంత మంచిగా ఉన్నా, ఎంత చేసి ఏమి చేసినా సరే అప్పుడప్పుడు మనల్ని కించపరచాలని, మనల్ని అణగదొక్కాలని ప్రయత్నాలు అనేవి చేస్తుంటారు కదండి. వాళ్ళు కూడా మీ మాట అనేది వింటారు. అంటే మీరు ఆ స్థాయిలోకి అనేది ఒక వారంలో అనేది మీకు అంత మంచి అనేది జరగబోతుంది. కానీ ఇక్కడ ఇంకొక విషయం గమనించాలండి. ఈ వారంలో సింహరాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి జరుగుతుంటాయి. అంటే ఎవరన్నా పెళ్ళైన వాళ్ళు ఉంటే సింహరాశి వాళ్ళు మీకు భార్యాభర్తల పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మిస్అండర్స్టాండింగ్ అంటే మనకి చెప్పే మాట చేసే పనులు అనేవి ఒక్కొక్కరు అర్థం కాక ఇబ్బందులు పడుకుంటూ రావడం అనేది కూడా జరుగుతూ ఉంటారు. అలాగే మీరు ఇంకొక విషయం గమనించాలండి. మీరు చేసే పనులు అనేది కూడా ఒడిదొడుకులు అనేవి ఈ యొక్క వారంలో అనేది రాబోతున్నాయి. ముఖ్యంగా మనం చాలా పనులు అనేవి చేస్తుంటారు సింహరాశి వాళ్ళు. వాళ్ళకి వారంలో చేసే పనుల్లో కొంతవరకు అనేది అభివృద్ధి అనేది కూడా ఉండదు. దానివల్ల మీరు కొన్ని కొన్ని విషయాలలో నిర్ణయం తీసుకున్న అక్కడ ఇబ్బందులు పడుతుంటారు. అలాగే సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉద్యోగం చేస్తుంటారు కదండి, ఆ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఒక వారంలో అనేది కూడా కొంతవరకు ఉపశమనం అనేది కలుగుతుంది. అంటే ఉద్యోగంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఒత్తిడిని కూడా వీళ్ళు ఈ యొక్క వారంలో అనేది ఖచ్చితంగా అనేది కూడా అధిగమిస్తారు. అలాగే మీరు ఇంకొక విషయం అనేది గమనించాలండి. ఈ యొక్క సింహరాశి వారికి ఈ వారం ప్రారంభంలో అనేది కూడా కుటుంబంలో కొన్ని వ్యవహారాలలో ఇబ్బందులు అనేవి ఎదురవుతుంటాయి. కుటుంబంలో భార్యాభర్తలు కావచ్చు, కొడుకుల దగ్గర నుంచి కావచ్చు, అత్తమామ దగ్గర నుంచి కావచ్చు, ఇంకా అన్న తమ్ముల నుంచి కావచ్చు, వీళ్ళకి వీళ్ళ సైడ్ నుంచి అనేది కూడా ఒడిదుడుకులు అనేవి వస్తుంటాయి. దానివల్ల మీకు మనశ్శాంతి అనేది కూడా ఉండదు. అలాగే మీకు కొంతవరకు అనేది అనారోగ్య సమస్యలు అనేవి మొదలవుతూ ఉంటాయి ఈ వారంలో అనేది కూడా. ముఖ్యంగా మీకు ఈ యొక్క సింహరాశి వారికి వారంలో ఎంతవరకు మంచి అయితే ఉందో అతి ముఖ్యంగా కొంతవరకు చెడు అనేది కూడా ఉందని చెప్పుకోవచ్చు అండి. అంటే మీకు ఈ యొక్క అనారోగ్య విషయాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, అట్లా కుటుంబంలో చేసుకునే పనులు బట్టి లేదా మనం తీసుకునే నిర్ణయాలు కుటుంబ విషయాలలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఒడిదుడుకులు అనేవి వస్తుంటాయి. మరి ఇలాంటి సమస్యల నుంచి మీరు గట్టెక్కాలన్నా, మీ యొక్క సింహరాశి వారికి ఈ నెల మొత్తం మీకు బాగుండాలన్నా, ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలన్నా, చేసే పనులు అభివృద్ధి ఉండాలన్నా సరే ఈ యొక్క గురూజీ గారి నెంబర్ అనేది ఇస్తాను. వినయ్ రాజు గారు, పండిత్ గారు. ఈయన మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే జాతకరీత్యా, లేదంటే మీ రాశుల గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా, లేదంటే ప్రేమ విషయాలు ఏదైనా ఉన్నా సరే ఈ సమస్యలు అనేవి ఆయన పరిష్కారం అనేది చేస్తారు. నేను నెంబర్ అనేది మీకు ఇస్తాను. అలాగే మన డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏదైనా సమస్యలు ఉన్నా సరే పరిష్కారం చేసుకోండి. సో ఇది మిత్రులారా, సింహరాశి వారికి ఈ వారం అనేది ఈ విధంగా అనేది ఉంది. ఇంకా తదుపరి వీడియోలు అనేవి వస్తూనే ఉంటే ఆ వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్